అమ్మ, ఇప్పుడు amaravati దేవతల రాజధాని కాదు, amaravati వేశ్యలకు రాజధాని అని చెప్పి అయితే సాక్షి డిబేట్లో మాట్లాడడం జరుగుతుంది. ఒక amaravati ప్రాంత మహిళగా ఏం ఏం చెప్తారు దానికోసం?
జై ఆంధ్రప్రదేశ్ అండి. amaravati ఏకైక రాజధానిగా, దేవతల రాజధానిగా, అందరూ కొలువై ఉన్న రాజధాని అని చెప్పి ఈ రాజధానిని అందరూ పూజించడం జరుగుతుంది. అలాంటి రాజధానికి సాక్షి ఛానల్ వాళ్ళు ఒక డిబేట్ రూపంలో, ఒక కేఎస్ఆర్ యదవ రూపంలో, డిబేట్ రూపంలో ఎవరైతే ఉన్నారో కృష్ణంరాజు అంటండి, కృష్ణంరాజు అనే వ్యక్తి విలే విలేకరు అంటండి, విలేకరు చదివాడని చెప్తున్నారు. నిజంగా విలేకరో కాదో మాకైతే తెలియదు, కానీ వాడు ఒక అబ్బా అమ్మకు పుడితే మాత్రం దేవతల రాజధాని కాదు, అది వేసల రాజధాని అని చెప్తున్నాడు. వేసల రాజధాని, దేవతల రాజధాని అని ఒరే నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడరా, ఇక్కడికి వచ్చి మాట్లాడితే మేము ఏదైనా చూపిస్తాంరా. amaravati రైతులు రైతులు మహిళల గురించి మాట్లాడే ప్రతి ఒక్క ఎదవండి. ఈ రోజు చెప్తున్నాం ఇక్కడ నుంచొని వంద సీట్లు నూట యాభై సీట్లు వస్తాయన్న జగన్మోహన్ రెడ్డి amaravati రైతులు పెట్టుకున్న కారణంగా పదకొండు సీట్లు కోల్పోయాడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక ఎత్తు అయితే మాత్రం amaravati రైతుల ముందుగా ఒక ఎత్తు అయింది. మేము ఎక్కడి నుంచి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్తామండి. వాడు ఎక్కడైతే ఉన్నాడో విజయవాడలో ఉన్నాడని చెప్తున్నారు. వాడిని అర్జెంటుగా అరెస్ట్ చేసి తీసుకురావాలి మా ముందుకి. ఈ గవర్నమెంట్ని మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకుంటున్నాము. ఈ ఆ గ్రా ఆ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేసిద్దనే కోరుకుంటున్నాము. రాజధాని దేవతల రాజధానిని ఇంత నిందలు వేసిన ఈ రా ఈ దీని మీద amaravati మహిళల మీద amaravati మహిళలు మేలుకొని ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి దీన్ని పోరాడతామండి. ఇప్పుడు ఇంతటితో వదిలేది లేదు. రేపు ఎలా రేపు కమిషనర్ గారి దగ్గరికి కూడా తీసుకెళ్తున్నాము, మహిళా కమిషనర్ గారి దగ్గరికి. మహిళా కమిషనర్ గారు మాకు సపోర్ట్ చేస్తామన్నారు. ఎవరో కాదు, రాయపాటి శైలజ గారు మాకు సపోర్ట్ చేసి వాళ్ళని మేము ఆమె ద్వారా మేము చర్యలు తీసుకోమని వేడుకుంటున్నాము. అలాగే ఈ రూపంగా మేము ఈ రోజు కంప్లైంట్ ఇచ్చి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, ఇచ్చి తీసుకున్నాము. దీన్ని మేము మాకు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి.